Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ లక్ష్మి కోసం వెతుకుతూ ఉంటారు, చాలా బాధపడుతూ ఉంటారు. లక్ష్మి, నువ్వు లేకపోతే నాకు కనీసం ప్రాణం లేనట్టు ఉంది. లక్ష్మి, ఒక్కసారి నాకు కనిపించు, జీవితంలో ఎప్పటికీ నిన్ను విడిచిపెట్టను అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఇటువైపు లక్ష్మిని కిడ్నాప్ చేసి రౌడీలు మత్తుగా పడుకొని ఉంటారు. విహారీ గారు ఏం చేస్తున్నారు? నా కోసం మీరు ఖచ్చితంగా వెతుకుతున్నారు. నా కోసం మీరు వస్తారని నాకు నమ్మకం ఉంది. మీ బాధ నా మనసుకి తెలుస్తుంది విహారీ గారు. ఇక్కడ దగ్గరలో మీరు ఉన్నట్టు నాకు అనిపిస్తుంది అని చెప్పి లక్ష్మీ పాపం కిడ్నాపర్ల చెర నుండి ఆలోచిస్తూ తాళ్ళని విప్పుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇంతలో అంబిక వస్తుంది. అంబికను చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది లక్ష్మి. ఏంటే నేను నిన్ను కిడ్నాప్ చేశానని అంతగా షాక్ అవుతున్నావు అనగానే, లేదమ్మా నేను షాక్ అవ్వలేదు, ఖచ్చితంగా మీరే ఇలాంటి పనులు చేస్తారని నాకు తెలుసు, మీకేం కావాలమ్మా అని అంటుంది. ఓ, డైరెక్ట్గా పాయింట్కి వచ్చేసావు కదా, అయితే రెండు వందల ఎకరాలు పొల పొలం నీ పేరు మీద మా నాన్న రాశాడు, ఆ పొలాన్ని నా పేరు మీద రాసేసే, ఇక్కడి నుండి రాశాక వెళ్ళిపో అనగానే, అంటే ఆ రెండు వందల ఎకరాల పొలాలు మీకు రాస్తే నన్ను విడిచిపెడతారు, నన్ను ప్రాణాలతో వదిలిపెడతారు, మరి ఈ ఊళ్ళో రైతుల పరిస్థితి ఏంటమ్మా అని అంటుంది. ఏ ఏంటే నీ బోడి పెత్తనం, ఆ రెండు వందల ఎకరాలు నీ బాబు మీ అమ్మ నీకు రాసిచ్చారా, మా నాన్నే కదా రాసిచ్చారు అనగానే, అవునమ్మా పెద్దయ్యే రాసిచ్చాడు, మీ మీద నమ్మకం లేకుండా తనకి ఉంది కాబట్టి నాకు రాసిచ్చారు. చూడండమ్మా, నన్ను చంపాలంటే చంపేయండి, అంతేగాని రెండు వందల ఎకరాల పొలం మాత్రం మీకు నేను రాసివ్వను. ఎందుకంటే నా విషయంలో ఏదైనా జరిగితే నేను ఖచ్చితంగా అది చేసేదాన్ని. కానీ విహారీ గారు సేంద్రియ వ్యవహారం వ్యవసాయం చేపించి ఈ రైతులకి ఎంతో సాయం చేయాలనుకుంటున్నారు. అలాంటి మీరు ఆ రెండు వందల ఎకరాల పొలం ఆ పార్థసారథి గారికి అప్పగించి ఇక్కడేదో తవ్వించాలనుకుంటున్నారు, నాకు అన్నీ తెలుసమ్మా అని అంటుంది. చెంప చెల్లుమనిపిస్తుంది అంబిక. నువ్వు చాలా తెలివైన దానివే, కానీ నా దగ్గర నీ పప్పులు ఉడకవు. ఒరే దాని చెయ్యి నరికైనా సంతకాలు చేయించండి అని అంటుంది అంబిక. ఇంతలో ఒక రౌడీ లేచి ఇక తను ఏదో యాపిల్ తింటూ బయటికి విసిరేస్తాడు. అప్పుడే ఒక పెద్ద కోతి ఆ కిటికీ దగ్గరికి వస్తుంది. తను పడేసిన యాపిల్ని తీసుకొని తింటూ ఇక ఆ రౌడీని ఇలా ఇలా అంటూ ఉంటుంది. ఏ పో పో అని అంటూ ఉంటారు. ఇటువైపు అంబిక లక్ష్మిని బెదిరిస్తూ ఉంటుంది. కరెక్ట్గా ఆ కోతి కరెక్ట్గా ఆ కిటికీ వైపు బెదిరించడం చూస్తూ ఉంటారు దూరంగా ఉన్న ఇటువైపు విహారీ. కరెక్ట్గా హనుమంతుని విగ్రహం ఉంటుంది. ఇక హనుమానికి నమస్కారం చేసుకొని, ఏంటి ఇంత రాత్రి వేళ ఆ కిటికీ దగ్గర కోతి వాళ్ళని ఏదో చేస్తుంది, అసలు అక్కడ ఎవరున్నారు అని చెప్పి విహారీ కరెక్ట్గా ఆ కిటికీ దగ్గరికి పాపం చుట్టూ ముళ్ళున్నా గుచ్చుకుంటున్నా వెళ్తూ ఉంటారు. ఇక ఏదో సౌండ్ వస్తుంది, వెళ్ళండ్రా విహారీ గడు వచ్చేసుంటాడు అని చెప్పి అంటూ ఉంటుంది అంబిక. ఇక విహారీని అని కన్ఫర్మ్ చేసుకొని దాక్కుంటుంది అంబిక. ఈలోపు ఆ కోతి ఇటువైపు వైపు నుండి దూకి కరెక్ట్గా ఆ రౌడీని గట్టి గట్టిగా కొరుకుతూ ఉంటుంది. ఇక చుట్టూ రౌడీలు కూడా, ఇదేంటి హనుమంతుడే మన మీదకి దుమ్మెత్తి పోస్తున్నట్టున్నాడు, ఈ అమ్మాయి పెద్ద భక్తురాల్లా ఉంది అని అంటూ ఉంటారు. ఒరే అది భక్తురాలో కాదో, ముందు దాన్ని కట్టులు విప్పి తీసుకురండి అని అంటూ ఉంటుంది. కట్టులు విప్పేసరికి విహారీ అక్కడుంటారు. రౌడీలను చెడామడా కొట్టి ఇక లక్ష్మిని కాపాడి ఇంటికి తీసుకుని వస్తారు విహారీ. ఛ, లక్ష్మితో ఎలాగైనా సంతకాలు చేయించాలనుకున్నాను, ఇప్పుడు ఆ లక్ష్మి నా గురించి విహారికి చెప్తుందా ఏంటి అని చెప్పి టెన్షన్ పడుతూ వాళ్ళకంటే ముందు ఇంటికి చేరుకుంటుంది అంబిక. ఇక లక్ష్మి విహారీ గారు అని అంటుంది. లక్ష్మి అని చెప్పి హగ్ చేసుకొని, లక్ష్మి నిజం చెప్పాలి అంటే నీ మీద ఎందుకు వీళ్ళందరికీ ఇంత పగ అనగానే, అవును విహారీ గారు, న్యాయంగా ఉంటే ఎవరికీ నచ్చదు, అన్యాయమే వాళ్ళకి నచ్చుతుంది. కానీ మీకొకటి తెలుసా, మీరు వస్తారని నాకు తెలుసు విహారీ గారు. అదిగో ఆ హనుమంతుడే ఆ కోతి రూపంలో నేను ఉన్న చోటకి మిమ్మల్ని రప్పించారు అనగానే, అవును లక్ష్మి అవును, పోచమ్మ చెప్పినట్టు దీక్ష చేశాను, అందుకే ఆ హనుమంతుడు ఖచ్చితంగా మనిద్దరినీ రాముడు సీతలా కలిపాడు అనగానే ఇక లక్ష్మీ విహారీ మాటలకి లోపల సంతోషపడుతూ ఇక ఇంటికి చేరుకుంటారు. అర్ధరాత్రి వేళ డోరు కొడుతూ ఉంటే యమునమ్మ అలాగే వసుధ ఇక అందరూ లేచి డోరు తెరిసేసరికి విహారీ లక్ష్మి కనిపిస్తారు. ఇక పద్మాక్షి అనుకుంటుంది, ఇది ఎక్కడున్నా వీడు తీసుకొస్తాడు అని అనుకోగానే ఇక యమునమ్మ పరుగు పరుగున లక్ష్మి దగ్గరికి వచ్చి కౌగిలించుకుంటుంది. అమ్మ లక్ష్మి వచ్చేసావా అనగానే, యమునమ్మ నాకేం కాలేదు అని అంటూ ఉంటుంది. ఎక్కడ ఉన్నారో ఏంటో, అయినా విహారీ దీని గురించి నువ్వు నీ జీవితాన్నే పాడు చేసుకుంటావా? నీ భార్య నీ కోసం ఎదురు చూస్తుందని తెలీదా? అది ఎక్కడో చోట ఉండి వచ్చేస్తుంది కదా, దీని గురించి తెలియందేముంది అని అంటుంది. ఇక కాదంబరి, నానమ్మ ఒక ఆడపిల్ల మన ఇంట్లో ఉన్నప్పుడు ఆ ఆడపిల్ల క్షేమంగా ఉండాలని మనం కోరుకోవాలి, అప్పుడే మన ఇంటికి మంచి జరుగుతుంది.
తాతయ్య చెప్తూ ఉంటాడు కదా, అది నేను వింటూ ఉంటాను అని అంటారు విహారీ. అవునరా మనవడా, మన ఇంటి ఆడపిల్ల ఎక్కడో ఎవరో కిడ్నాప్ చేశారు, అంతా వెతికినా దొరకలేదు, ఇప్పుడు తీసుకొచ్చావు కదా అని చెప్పి ఇంతకీ ఎక్కడ ఉన్నావే అని అంటుంది పద్మాక్షి. ఇక అంబిక వైపు చూస్తూ, అమ్మా ఇప్పుడైతే పడుకుందామమ్మా, రేపు అన్ని నిజాలు మీకు చెప్తాను అని అంటుంది లక్ష్మి. ఇక ఎవరికి వారు పడుకుంటారు. ఇక లక్ష్మి విహారీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది అర్ధరాత్రి వేళ. ఇటు విహారీ కూడా లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటారు. తెల్లగా తెల్లవారుతుంది. ఇక ఊరు జాతర మొదలవుతుంది. అమ్మయ్య, ఈ ఊరు జాతర అయిపోయాక ఈ సిటీని వదిలి వెళ్ళిపోవచ్చు, అక్కడ భావన నా సొంతం చేసుకుంటాను అని అనుకుంటుంది సహస్ర. ఈ అంబిక ఈ లక్ష్మి విహారికి నా గురించి చెప్తుందా అని చెప్పి ఇక లక్ష్మి దగ్గరికి వస్తుంది. ఏంటమ్మా భయపడుతున్నారు అనగానే, నేను నిన్ను కిడ్నాప్ చేశానని విహారికి ఇంకా చెప్పలేదు అనగానే, చెప్పాలని అనిపించిందమ్మా, కానీ మీ గురించి చెప్తే మిమ్మల్ని ఎలా అసహించుకుంటారు అన్నది ఒకసారి ఊహించుకున్నాను. కానీ ఊరి జాతర అయిపోయాక నేను ఒక నిర్ణయం తీసుకుంటానమ్మా, ఆ నిర్ణయానికి మీరు కూడా తలొగ్గుతారు అని అంటుంది. ఏ బాగా నీకెక్కువైందే అనగానే, అవునమ్మా, నీతి నిజాయితీగా ఉన్న వాళ్ళకి ఎక్కువగానే అనిపిస్తుంది, అందుకే నేను మీకు ఎక్కువగానే కనిపిస్తాను. అమ్మవారి జాతరకి అందరం వెళ్తున్నాము, మొన్న మీరు రాలేదు కదా, రండమ్మా అని అంటుంది. ఇక లక్ష్మి. అందరూ అమ్మవారి జాతరకి వెళ్తారు. చక్కగా అమ్మవారి జాతరంతా పూర్తవుతుంది. ఊరు వాళ్ళంతా విహారీ కుటుంబం సిటీకి వెళ్ళిపోతున్నారు. ఈ ఊళ్ళో మన కోసం సేంద్రియ వ్యవసాయం చేయించడమే కాదు, అలాగే మన కోసం మన ఊరి కోసం ఈ ఉన్న నెల రోజులు రోడ్లు, కరెంట్లు, అలాగే సురక్షిత మంచినీళ్ళు అన్నీ మన విహారీ బాబు చేశారు. ఇప్పుడు సేంద్రియ వ్యవసాయం మనందరికీ నేర్పించి మనం ఎలా బ్రతకాలి, అధిక రేట్లకి పంటలు ఎలా అమ్మాలని మనకి చక్కగా వివరించారు. ఇక ఈరోజు అందరూ ఊరికి వెళ్ళిపోతున్నారు అని చెప్పి ఊరు ఊరంతా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇటువైపు లక్ష్మి విహారికి చెప్తుంది, విహారీ గారు, ఈ ఊరు మీ నాన్నగారు ఎంతో బాగు చేయాలనుకున్నారు. ఊరు వాళ్ళకి మరింత నమ్మకం కావాలంటే నా పేరు మీదున్న రెండు వందల ఎకరాలు ఈ ఊళ్ళో ఉన్న ప్రతి రైతుకి చెందాలని నేను రాస్తాను, మీరేమంటారు అనగానే, చాలా మంచిది లక్ష్మి, ఎందుకంటే మన రెండు వందల ఎకరాల పొలాలు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళాయంటే ఎటువంటి వాళ్ళు ఇక వీటి జోలికి, రామాపురంలో ఉన్న పొలాల జోలికి రారు అనగానే అదే నిర్ణయాన్ని ఊరి పంచాయతీలో లక్ష్మీ విహారీ చెప్తారు. ఊళ్ళో అందరూ లక్ష్మీ విహారికి జేజేలు పలుకుతూ ఉంటారు. అంబిక అనుకున్న ప్లాను సక్సెస్ అవ్వకపోవడంతో కోపంతో ఊగిపోతూ ఉంటుంది. ఇక విహారీ ఫ్యామిలీ రామాపురం నుండి తమ సొంత ఊరు సిటీకి వెళ్తూ ఉంటారు.
ఊరు ఊరంతా చాలా సంతోషంగా వాళ్ళకి వీడ్కోలు చెప్తూ ఉంటారు. ఇక యమునమ్మకి పోచమ్మ చెప్తుంది, చూడు యమునమ్మ, నీ కొడుకు నీ కోడలు ఏకమయ్యి నీ భర్త అంటే పన్నెంటి బిడ్డకి నీ భర్త మళ్ళీ నీ ఇంటికి రావాలంటే నీ కోడలికి ఎప్పుడు అన్యాయం చేయకు అని చెప్పి అంటుంది. ఇక యమునమ్మ అనుకుంటుంది, లక్ష్మీ విహారిని ఏకం చేయాలి, అలాగే ఇంటి వారసుణ్ణి లక్ష్మి చేత కనించాలి, అలాగే అసలు నిజాలు అందరికీ చెప్పాలి అని అనుకుంటుంది యమునమ్మ. ఇక సిటీకి చేరుకుంటారు విహారీ ఫ్యామిలీ. చాలా రోజుల తర్వాత ఇల్లంతా చూసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మనం పల్లెటూరులో మన సొంత ఊరైనా సిటీనే మన సొంత ఊర్లా ఉందే పద్మాక్షి అని అంటుంది. అవునమ్మా, కానీ మన రామాపురంలో మనకి తీరని అన్యాయమే జరిగింది. ఆ రెండు వందల ఎకరాల పొలాలు ఈ పనికి మాలిన దానికి నాన్న రాసిచ్చాడు. అలాగే నా కూతురికి అమ్మతనమే పోయింది. కానీ సిటీలో ఏం జరిపించాలో అది జరిపిస్తాను. నా కూతుర్ని ఖచ్చితంగా ఒక ఇల్లాలుగా ఈ ఇంటి వారసుని మోసేలా నేను చేస్తాను. ఎందుకంటే విహారికి సహస్రంటే ప్రాణం, సహస్రంటే విహారికి ప్రాణం. మధ్యలో వచ్చిన ఆ లక్ష్మికి వాడు ఎంత వత్తాసు పలికినా వాళ్ళిద్దరికీ కట్ చేస్తాను అని అనుకుంటుంది పద్మాక్షి. ఇక లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది, రేపటి నుండి సిటీ లైఫ్, ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాము, పల్లెటూరు పల్లెటూరే అనగానే యమున వసుధ వస్తారు. యమునమ్మ వసుదమ్మ అని అంటుంది. ఇక మాకు నువ్వు అలాంటి పేర్లు పెట్టద్దు, నేను పిన్నినవుతాను, ఇదిగో మా వదిన నీకు అత్తయ్య అయిద్ది అనగానే, నాకు తెలుసమ్మా, కానీ అలా పిలవకూడదు కదా అనగానే, అదేం లేదు లక్ష్మి, ఈ చీర ఈ నెక్లెసు ఇవి పెట్టుకో అని అంటుంది యమునమ్మ. అమ్మా ఇప్పుడెందుకు నాకు అనగానే, నీకు విహారికి మొదటి రాత్రి జరిపించాలనుకుంటున్నాను, అందుకే ఇవన్నీ అత్తవారి తరపుగా, అలాగే మా అత్తగారు నక్లీస్ నాకిచ్చారు, నా నక్లీస్ నీకిస్తున్నాను, ఈ చీర ఈ బంగారు నగలు పెట్టుకో అనగానే, అవును లక్ష్మి, వదిన నువ్వే ఇంటి కోడలుగా అనుకుంటుంది, ఇక వదిన మాట కాదనకు, విహారి నిన్ను ఏకం చేయాలి అని అంటుంది వసుధ. అమ్మ మీరు తప్పు చేస్తున్నారు, పద్మాక్షి అమ్మకి సహస్రమ్మకి అన్యాయం చేస్తున్నారు, అలా జరగకూడదమ్మా, వాళ్ళిద్దరే ఒకటి కావాలి, ఈ వంశానికి పేరు తీసుకురావాలి అని అంటుంది. హే పిచ్చిదానా, ఎందుకే ఎందుకు ఇంకా ఇంకా మంచితనంగా నువ్వు ఇలా ఇలా మారిపోయావు? అసలు నీకు విహారి అంటే ఇష్టమో లేదో నాకు తెలీదు, నా కొడుక్కి మాత్రం నువ్వంటే పంచప్రాణాలు. నువ్వు కిడ్నాప్ అయ్యావని వాడు దీక్షే పూనాడు, నువ్వు లేకపోతే వాడు లేడు అంటున్నాడు. అలాంటి భర్త ప్రేమకి దూరం అవ్వాలనుకుంటున్నావు. చూడు లక్ష్మి, ఏ బంధాన్నైనా మనం పంచుకోవచ్చు, భార్యాభర్తల బంధం అనేది పంచుకోకూడదు.
నువ్వంటే ప్రాణమైన నీ భర్తకి నువ్వు దగ్గర కావాలి. సహస్ర గురించి ఆలోచించి నీ బ్రతుకుని నాశనం చేసుకోవద్దు, నీకు నేనున్నాను అని అంటుంది. అమ్మా, నా కోసం విహారీ గారు దీక్ష చేశారా అనగానే, అవును అవును లక్ష్మి, నేను పండు అందరం విహారిని చూసి చాలా షాక్ అయ్యాం. వాడు అమెరికాలో చదివాడు, ఇక్కడ సాంప్రదాయాలు తెలీదు, కానీ నీకోసం వాడు దీక్ష పన్నాడు, నూటొకటి కావిళ్లతో నీళ్లు పట్టాడు. ఇలా చెప్పుకుంటూ ఉంటే నిజం చెప్పాలంటే విహారీ నీకోసమే పుట్టాడు అని అంటారు చారుకేశ. లక్ష్మికి కన్నీళ్లు వస్తూ ఉంటాయి. విహారీ గారు, మీరంటే నాకు చాలా ఇష్టం, కానీ ఈ ఇల్లు ఇలా నవ్వులతో కలిసిమెలిసి ఉండాలంటే నేను మీకు దూరంగా ఉండాలి. కానీ మీ ప్రేమని కాదనలేని పరిస్థితి. మీలాంటి భర్త దొరికితే ఏ ఆడపిల్లైనా ఎందుకు కాదనుకుంటుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది లక్ష్మి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.